India Afghanistan మధ్య సంబంధాలు పటిష్టమవుతున్న నేపథ్యంలో ఈర్ష్యతో అసూయతో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులకు తెగబడింది. కానీ పాకిస్తాన్ ఇంత పిచ్చి పని ఎలా చేసిందో మాత్రం అర్థం కావట్లేదు. మన పైన ఒకవేళ దాడి చేస్తే అయ్యో పాపం పిల్ల పాపలున్న దేశం, పాకిస్తాన్ ప్రజలు ఏమైపోతారో, వీళ్ల ఉసురు మనకెందుకు అని కాసేపు ఆలోచిస్తాం. పోయి పోయి Taliban లు పరిపాలిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులకు తెగబడితే Taliban లు ఊరుకుంటారా? ఆఫ్ఘనిస్తాన్ ఊరుకుంటుందా? మొదలుపెట్టింది ఆఫ్ఘన్ Taliban ల వేట.
Hours earlier, officials in Pakistan say a suicide car bomb attack triggered a gun battle between fighters and soldiers in the city of Mir Ali on the Pakistani side of the border. Fighting flared last week after Pakistan struck targets in Afghanistan and Afghanistan responded. Some of the most intense violence has been in the Afghan border area of Spin Boldak, with civilians caught in the middle.
వాస్తవానికి తమకు India సపోర్ట్ ఉంది అన్న ఆలోచనే Taliban లకి కొండంత బలాన్ని ఇచ్చింది. పాకిస్తాన్ పైన మొదలైన ఈ ఎదురుదాడి నిర్విరామంగా కొనసాగుతుంది. పాకిస్తాన్ వంటి ఒక దరిద్రపు ద్వేషం అసూయలతో నిండిపోయిన దేశం పొరుగును ఉండటం కూడా పాపమే అని భావిస్తుంది ఆఫ్ఘనిస్తాన్. ఈ దాడికి పదింతల ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించింది ఆఫ్ఘన్ ప్రభుత్వం. గత రెండు రోజులుగా పాకిస్తాన్ ఆర్మీ చేస్తున్న దాడులను సహించిన ఆఫ్ఘనిస్తాన్ ఈ రోజు ఎదురు దాడికి దిగింది. వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ప్రస్తుతం India పర్యటనలో ఉన్నారు. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ దాడి చేయడం అనేది కేవలం ఈర్ష్య అసూయలతోనే అనేది స్పష్టమవుతున్న అంశం. అయితే రెండు రోజుల క్రితం పాకిస్తాన్ ప్రకటన నిజంగానే నవ్వు తెప్పిస్తుంది ప్రపంచానికి. ప్రపంచంలోని మిలిటెంట్స్ అందరినీ అన్న, తమ్ముడు, బావా, బావమర్ది అని వరసలు పెట్టి మరీ బంధుత్వం కలుపుకునే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ లో నివసిస్తున్న పీటీపీ మిలిటెంట్స్ ని అంతం చేయడానికి ఈ దాడి చేస్తున్నాం అని ప్రకటించింది. ఇదే అసలు సిసలైన కామెడీ. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన దాడికి దిగటానికి ముఖ్య కారణం బగ్రమ్ ఎయిర్ బేస్. ఈ Bagram air base Afghanistan, Pakistan, China, Russia ఈ నాలుగు దేశాలకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఎయిర్ బేస్ తో పాకిస్తాన్ కి పని ఏంటంటారా? దీంతో పాకిస్తాన్ కి ఎలాంటి పని లేదు, పని అంతా అమెరికాకే. ట్రంప్ గాడి డంపింగ్ యార్డ్ లాంటి బుర్రలో ఒక ఐడియా తట్టింది. ఈ బగ్రమ్ ఎయిర్ బేస్ ని తమ ఆధీనంలోకి తెచ్చుకుంటే అటు చైనా పైన ఇటు రష్యా పైన కింద పక్కున్న India పైన కూడా ఆధిపత్యం చెలాయించొచ్చు అన్నదే ఆ డర్టీ ఆలోచన. వాస్తవానికి ఆపరేషన్ సింధూర్ ఆగిపోయిన తర్వాత పాకిస్తాన్ తో అమెరికా చర్చలు జరిపింది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ కూడా అమెరికా వెళ్లడం జరిగింది. ఆ సమావేశాల్లో భాగంగా జరిగినవే ఈ ఒప్పందాలన్నీ. పాకిస్తాన్ ఆఫ్ఘన్ పైన దాడి చేసి బగ్రమ్ ఎయిర్ బేస్ ని అమెరికాకు అప్పగించడమే అందులో ప్రధానమైంది. అయితే దీనికోసం అవసరమైన ఆయుధ సామాగ్రిని సమకూర్చడం అమెరికా పని. ఇందులో భాగంగానే పది రోజుల క్రితమే ఎన్నో రకాల ఆయుధాలు, మిసైల్స్ పాకిస్తాన్ చేరుకున్నాయి. వీరి ప్లాన్ ప్రకారం వీరు దాడి మొదలుపెట్టారు. ఆఫ్ఘనిస్తాన్ తమ ప్లాన్ ప్రకారం తమ విదేశాంగ మంత్రిని India పంపించడం జరిగింది. వాస్తవానికి బగ్రమ్ ఎయిర్ బేస్ విషయంలో అమెరికా జోక్యం చైనా, రష్యా, India, ఆఫ్ఘనిస్తాన్ ఏ దేశానికి ఇష్టం లేదు. అంతెందుకు తమకు కూడా ఇష్టం లేదని ఇన్నాళ్లు చెప్తూ వస్తుంది పాకిస్తాన్. కానీ India పైన ఉన్న ద్వేషం, అసూయ, ఆపరేషన్ సింధూర్ అటాక్ తో కలిగిన భయంతో కంపించిపోయి పాకిస్తాన్ అంతర్గతంగా అమెరికాతో ఈ ఒప్పందం చేసుకుందని నిపుణుల అభిప్రాయం. వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్ లో Taliban ప్రభుత్వం పగ్గాలు పట్టడానికి ముందు ఈ ఎయిర్ బేస్ అమెరికా అండర్లోనే ఉండేది. కానీ ఆఫ్ఘన్ నుండి అమెరికా తప్పుకున్న తర్వాత ఈ ఎయిర్ బేస్ పూర్తిగా Taliban ల కంట్రోల్లోకి వచ్చింది. అందువల్లనే తిరిగి తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తుంది అమెరికా. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన చేసిన అటాక్ ని అస్సలు జీర్ణించుకోలేకపోతుంది Taliban ప్రభుత్వం. పాకిస్తాన్ పైన ఉప్పెన్లా విరుచుకుపడింది, వందల మందిని ముట్టబెట్టింది. అయినా కూడా వారి కోపం చల్లారడం లేదు. అందుకు కారణం పాకిస్తాన్ దాడిలో ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్ల మరణం. క్రికెట్ ని అమితంగా ప్రేమించే ఆఫ్ఘన్స్ క్రికెటర్ల మరణాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆల్రెడీ పాకిస్తాన్ తీరుపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి అంతర్జాతీయంగా. ఈ సందర్భంలో Taliban లో ఒక ప్రకటన విడుదల చేశారు. పాకిస్తాన్ దాడుల్లో మృతి చెందిన ముగ్గురు క్రికెటర్ల మరణానికి ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించారు.
Afghanistan has pulled out of a Tri-Nation series with Pakistan and Sri Lanka next month after three local cricketers were killed in an attack.
దీంతో వణికిపోయిన పాక్ క్రికెటర్లు తమ ఇళ్ల ముందు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుని మరీ బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఎందుకంటే వారికి బాగా తెలుసు, తినడానికి తిండి కూడా లేని ఈ దరిద్రపు దేశం క్రికెటర్ల రక్షణ కోసం ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వదని. అయితే మరోపక్క Taliban లు తమ ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించడంతో ఖచ్చితంగా Taliban లు క్రికెటర్లనే టార్గెట్ చేస్తారని బెంబేలెత్తిపోతున్నారు క్రికెట్ ఫ్యాన్స్. అయితే ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ మాత్రం హారిస్ రౌఫ్ మాత్రం వదిలేయాలని సోషల్ మీడియా సాక్షిగా అందరు దేవుళ్ళకి మొక్కుతున్నారు. మొత్తం పాకిస్తాన్ టీం పాకిస్తాన్ కోసం ఆడితే హారిస్ రౌఫ్ ఒక్కడే హిందుస్థాన్ గెలిపించడానికి క్రికెట్ ఆడతాడు. అతని ప్రాణం మనకెంతో ముఖ్యం. దేవుడా ప్లీజ్ మా రౌఫ్ని కాపాడు.